Praise the lord అందరికీ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో మీ అందరికీ నా తరపున, నా కుటుంబం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. అయితే ఈ రోజు ఒక విషయాన్ని స్పష్టంగా మీకు తెలియజేయాలని నేను అనుకుంటున్నానండి. కొన్నిసార్లు మనకి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఏంటంటే ఆ కొన్నిసార్లు మన తాతలు చేసిన పాపం మన మీదకి ఎందుకు వచ్చింది? కొన్నిసార్లు మనం సుఖంగా ఉంటే వారి ఆశీర్వాదం వచ్చిందని మనం అనుకోము. కానీ మనం ఏదైనా శాపం మాత్రం మనకు వచ్చినప్పుడు, ఏదైనా చెడు మనకు జరిగినప్పుడు మాత్రం ఇది నా శాపం కాదు, నా తండ్రి శాపం, నా తాత కాలం నాటి శాపం నా మీదకి వచ్చిందని మాత్రం ఖచ్చితంగా అనుకుంటాం కదండి. అలాగే దాని గూర్చిన వాక్యం ఎక్కడుంది, అది అసలు చెప్పబడిందా లేదా, నిజం అది నిజమా కాదా అని చెప్పి ఆ వాక్యంలోనికి వెళ్ళినట్లయితే అసలు యేసయ్య ఏం పలుకుతున్నాడు అనేది నిజమైన సత్యమైన వాక్యంలోనికి మనం వెళ్ళి దాని గురించి తెలుసుకుందామండి. నిర్గమకాండము ఇరవై ఇరవైవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుతున్నానండి. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములలో మూడు నాలుగు తరముల వరకును తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించెదను. ఇది పాత నిబంధన గ్రంథంలో చెప్పిన మాట. ఏంటంట, ఆయనను దూషించిన వారి విషయాల్లో ఆయన మూడు నాలుగు తరములు తండ్రి దోషము కుమారుల మీదకి వచ్చేలా చేస్తానని దేవుడు ఖచ్చితంగా వాగ్దానం చేశాడండి. అయితే ఈ తండ్రి ఎవరు, ఈ ఈ కుమారుడు ఎవరు అని మనం చూసినట్లయితే మనందరికీ తండ్రి మొదటి ఆదాము. మొదటి ఆదాము ఎవరంటే యేసే తన స్వహస్తాలతో చేసిన మొదటి ఆదాము. రెండవ ఆదాము కూడా మనకున్నారు, ఆయన యేసయ్య. మనకి రెండో ఆదాముగా మన మధ్యన వచ్చారనమాట. మొదటి ఆదాము చేసిన పాపములు, అతిక్రమములు అన్నిట్లో పరిహరించడానికి ఒక్కసారే తాను ఆ గొర్రె పిల్లగా తను తను వధించబడడం ద్వారా మనకి ఆ పాపాలన్నిటి నుంచి విముక్తి యేసయ్య ద్వారా మనం పొందుకున్నాం నూతన నిబంధన గ్రంథంలో. అయితే ఈ పాత నిబంధన గ్రంథంలోని వాక్యము ఏం సెలవిస్తుందంటే, యెహోవాను దూషించిన వారికి తండ్రి యొక్క శాపాలు కుమారుల మీదకి ఎన్ని తరాలంట, మూడు నాలుగు తరాల వరకు వస్తుందంట. కొన్నిసార్లు నాకు అనిపిస్తూ ఉంటది, కొన్నిసార్లు కొంతమంది ఏ పాపం చేయరు, కానీ వారి జీవితంలో ఎప్పుడూ ఒక దగ్గర ఆగిపోతూ ఉంటారు. వారు ఎప్పుడు ఏదో ఒక శ్రమల్లో ఉంటూ ఉంటారు. వారి జీవితం ఎప్పుడూ ఆ నిష్ఠూరంగా ఉంటా ఉంటది అనమాట. అప్పుడు నాకు అనిపించుంటే, నాకు అప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా నేను గ్రహించిన దానిగా ఉంటాను ఏంటంటే, వారు వారి పితరుల ఒక శాపాన్ని వారు అనుభవిస్తున్నట్లుగా నేను చూస్తూ ఉంటాను అనమాట. ఇలాంటి శాపంతో వారు బయటపడలేక ఉంటారు అనమాట. చాలా వారి జీవితాన్ని కోల్పోయిన వారిగా ఉంటూ ఉంటారు అనమాట. అయితే ఇంకొక మాట మనం చూసినట్లయితే ఆ కింద వచనంలో ఏంటుందంటే, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనే ఉన్నాను.
ఆయన్ని ద్వేషిస్తే మూడున్నర తరాలంట, కానీ ఆయన ప్రేమిస్తే వెయ్యి తరముల వరకు ఆయన మనల్ని కరుణించేవాడుగా ఉన్నాడంట. ఎంత గొప్పవాడు కదా. ఆయన్ని ద్వేషిస్తే మాత్రం చిన్న శిక్షే, మూడు నాలుగు తరాలే, కానీ ఆయన ప్రేమిస్తే వెయ్యి తరాల వరకు ఆయన కరుణిస్తాడంట. ఎంత గొప్ప దేవుడు కదండి మన యేసయ్య. ఆయన నిజంగా కృపా సత్య సంపూర్ణుడిగా మన హృదయాల్లో నివసిస్తున్నాడు కదండి. నా హృదయం ఉప్పొంగుతుంది అనమాట ఆయన మంచితనంకి. The joy in my heart is just overflowing in my heart. ఆయన ఎంత మంచి దేవుడో. ఇలాంటి దేవుడు మనకుండగా మనకి ఈ లోకంలో ఏది అక్కర్లేదు కానండి. ఆయన కృప ఎంతో గొప్పది. ఆయన వాక్యం మనల్ని నిత్యము కూడా ఆనందింపజేస్తా ఉంటది. అయితే ఖచ్చితంగా శాపము అనేది తల మూడు నాలుగు తరాల మీదకి వస్తదంట, కానీ దీవెన మాత్రం వెయ్యి తరముల వరకు నిలిచి ఉంటదంట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అయితే మనం ఎప్పుడూ కూడా మనం చేసిన శాపాలు మన కుమారుల మీదకి, అంటే ఈ మూడు నాలుగు తరాల మీదకి రాకుండా ఉండాలంటే మనం ప్రార్థించాలి. మనం చేసే ఈ పాపాలను మనం ఒప్పుకున్నట్లయితే మనకి ఆ తరతరాలకి ఆ శాపము అలా ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉంటదన్నమాట. కానీ కొన్నిసార్లు మన అతిక్రమం ద్వారా, గర్వం మనలో ప్రవేశించడం ద్వారా, అహంకారం ద్వారా ఎన్నో పాపాలు చేసి మూర్ఖత్వంతో నెక్స్ట్ విగ్రహారాధనలు చేస్తూ ఇవన్నీ దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ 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 ఏముంటారంటే వారి బిడ్డలు కూడా ఆ పాపాన్ని వీరిస్తూ ఉంటారు అనమాట. వారి బిడ్డలు అదే పాపాన్ని వాళ్ళు ఇస్తూ ఉంటారు అనమాట. కానీ ప్రభు వైపు తిప్పకుండా, ఆత్మానుసారంగా మారకుండా, దేవుని చిత్తం తెలుసుకోకుండా అలా వారి పాపాన్ని వారు తరతరాలు క్యారీ చేస్తూ ఉంటారు, ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు అనమాట. అయితే అలా ఉండకుండా నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆయన పాదాల వద్దకు వచ్చి పశ్చాత్తాపడి, యేసయ్యా నువ్వే రోషము కలిగిన దేవుడు అని నువ్వు ఆయన్ని ప్రేమించినట్లయితే నీవు నీ వెయ్యి తరములు, నీ నెక్స్ట్ థౌజండ్ జనరేషన్స్ కూడా ఆశీర్వదింపబడతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన వాక్యం మనకి ఎంతో ఆదరణ కదండి. ఒక క్వశ్చన్ ఉందంటే దానికి ఆన్సర్ ఖచ్చితంగా దేవుడు ఈ వాక్యంలో రాసి పెట్టి మనందరి కోసం భద్రపరిచి ఉంచాడండి. ఈ వాక్యం మీరు వినుకుడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభా యేసయ్య, నీ బంగారు పాదంకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు తండ్రి యేసయ్య. నిన్ను ద్వేషించు వారికి నాయన మూడు నాలుగు తరముల వరకు ప్రభా తండ్రి యొక్క ప్రభా ఒక పాపము కుమారుల మీదకి వస్తుందని వాక్యం సెలవిస్తుంది. కానీ నిన్ను ప్రేమించిన వారికి తరతరాలు వెయ్యి తరాల వరకు వస్తుందని వాక్యం సెలవిస్తుంది. దేవా, యేసయ్యా, మా మీద ప్రభా, మా పితరుల యొక్క పాపం శాపం ఉంటే ప్రభా, మా బంధకాల్లో ఉంటే ప్రభా, మేము కట్టబడి గాడిద వలె ఉంటే ప్రభా, మా కట్లు విప్పండి ప్రభా. యేసయ్యా, ఆత్మలు స్వతంత్రులుగా చేయండి ప్రభా. ఈ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డ వారి జీవితాల్లో నాయన యేసయ్యా, వారి కుటుంబాల్లో ప్రభా, తరతరాల నుంచి వస్తున్న శాపం ద్వారా వారు ఏమైనా బాధపడుతుంటే ప్రభా నాయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ప్రభా ఇప్పుడే వారిని నాయన స్వతంత్రులుగా చేయండి, విడిపించండి, బంధకాల నుంచి కట్ల నుంచి తెంపివేయబడ్డానికి సహాయం చేయండి ప్రభా. వారందరినీ నాయన శాపం నుంచి కొట్టివేసి ప్రభా నీ ఆత్మ పూర్ణులుగా తండ్రి మార్చి నాయన యేసయ్యా మేమందరం వెయ్యి తరముల వరకు దీవించబడినట్లుగా నాయన నీ కరుణను పొందుకొనున్నట్లుగా ప్రభా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి బలపరచమని త్వరగా రాని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం, అపవాది గణంత నాశనము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.